Hello, welcome back to our channel. నేను మీ తరుణ్ని. సారీ అండి, కొద్దిగా లేట్ అయింది. కొద్దిగా ఏం, చాలానే లేట్ అయింది. ఎందుకంటే నాకు వీడియో ఎడిట్ చేయను టైం అయితే అస్సలు సరిపోలేదండి. ఈ రోజు కుదిరింది. ఈ రోజు మన గోదా రంగనాథ స్వామి కళ్యాణం సందర్భంగా మన గుళ్ళో వండిన వంటలండి ఇవి. ఇకపోతే మా గోదా గోష్ఠి సభ్యులందరూ వచ్చేసారు. భోజనాలు వడ్డించేయను, అలాగే సేవ చేయను. మా శ్యామలమ్మ అయితే పాయసం డ్యూటీ తీసుకుంది. విస్తరాకుల డ్యూటీ అయితే మా రామ్మోహన్ తాత చూసుకుంటున్నాడు. అలాగే మా కల్పలత విద్యక్క నాతో పాటు పూలు కుడుతుంది కదా, ఆ అక్క వచ్చేసి చిత్రాన్నం తీసుకుంది.
వాళ్ళు తీసుకొని పోతారంట, వాళ్ళు పెట్టిపోతారంట.
ఇంకా నెక్స్ట్ ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు వైట్ రైస్, అలాగే పప్పు, ఇంకా జయ ప్రీతి వాళ్ళు అయితే పప్పు పచ్చడి తీసుకున్నారు. ఇక్కడ మా సుధా టమోటా పచ్చడి ప్లస్ పెరుగు తీసుకుంది. వీణక్క రసము, మా పద్మ వైట్ రైస్ తీసుకుంది. పోతే చాన్నాళ్ళ తర్వాత కలిసిన మా గోదా గోష్ఠి ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరికొకరు హెల్పింగ్ నేచర్తో ఇక్కడ చేతులు పట్టుకొని అందరినీ లైన్గా అయితే పంపిస్తున్నారండి.
ఓ పట్టుకో, లైన్ పట్టుకో, దూరుతారు. మే నువ్వు మే ముందు బయటికి, నువ్వు మొగరాయుడివి. మో లైన్ చక్కగా చూసుకోరి, లైన్ చక్కగా చూసుకోరి.
ఇంకా అందరికీ వడ్డీ చేశాక లాస్ట్లో మా చిన్నమ్మ మేమందరం అయితే తినేస్తున్నాము.
ఏ చిన్నమ్మా ఒక్కదాని ఎట్టా?
ఇకపోతే మా రాజీ అలాగే ఇంకా కొందరు సభ్యులందరూ వచ్చేసి మాకు వడ్డీనైతే వచ్చారు. మా రాజీ అయితే మీరు వారికి సేవ చేశారు, నేను మీకు సేవ చేసుకుంటున్నాను అని చెప్పింది. అలాగే లాస్ట్లో మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మన ప్రేక్షకులందరికీ అలాగే మా గోదా గోష్ఠి సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో నేనైతే మా హరిస్వామి మా వాళ్ళందరితో ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నాను.
ముందు సౌతులు కొట్టారు దిగదు.
ఇదండి మా గోదాగోష్ఠి సభ్యులందరూ నన్ను ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఆశీర్వదించారండి. అలాగే మన ఛానల్ వ్యూవర్స్కి, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మన ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి అలాగే భోగి పండుగ శుభాకాంక్షలు అండి. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.